గంగవరం మండలం కీలపట్ల గ్రామానికి చెందిన సీనియర్ దళిత పోరాట యోధుడు సి బోయకొండయ్యను జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ పలమనేర్ పట్టణ కార్యాలయం నందు పట్ల కె మురళీ అధ్యక్షతన ఆదివారం ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆ సంస్థ జిల్లా నాయకులు డివి మునరత్నం వేలాయుధం మాట్లాడుతూ బోయకొండయ్య ఎన్నో సంవత్సరాల నుండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమస్యల పరిష్కారానికి ఎన్నో ఉద్యమాలు చేపట్టారని కొనియాడారు గ్రామీణ ప్రాంత ప్రజలను తన పాట ద్వారా కవితల ద్వారా ఎంతో మందిని చైతన్యవంతం చేసి పోరాటాల వైపు ఆకర్షింపజేశారని గుర్తు చేశారు నేటి నుండి నాటి వరకు బోయకొండయ్య నిస్వార్థంతో ప్రజల కొరకు పనిచేసి చరిత్ర సృష్టించారని తెలిపారు ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను దృష్టిలో పెట్టుకుని పట్టణ గ్రామీణ బడుగు బలహీన మైనార్టీ ప్రజలకు ఉపయోగపడాలని కోరారు ఈ కార్యక్రమంలో పార్థసారథి సుబ్రహ్మణ్యం రవికుమార్ పాండురంగాచారి రంగాచారి సాంబశివ సరస్వతి శివన్న తదితరులు పాల్గొన్నారు గ్రామంలో మల్లమ్మ మల్లమ్మ చెన్నైకి పుట్టిన బిడ్డగా అని ఎన్నో ఆడుబాట్లు ఎదుర్కొని దళిత ఉద్యమాల్లో కీలకమైన పాత్ర పోషించి అస అవసరమైతే జైలు కూడా పోయే సందర్భంలో కూడా ఆయనకి రెండు రొమ్ము రొమ్ము నిలబడి నిలబడినాడు ఎందుకంటే ఆయన చేసిన పోరాటాలు ఇంత అంత కాదు దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఒక మేలు పంపు తెచ్చినాడు పాటల రూంపులో కావచ్చు ఆయన రచయితలు కావచ్చు అన్ని వేళల అన్ని విధాల ఆయన ప్రజానికానికి మేర్కొప్పినాడు ఆయన చేసిన సేవలు ఈరోజు మేము కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాము ఎన్నలేని కృషి చేస్తున్నాము ఆయన ఆశయ సాధన కోసం మేము అందరం కూడా కంగడ భద్రమై ముందడుగుతో నడుస్తున్నాము ఏ పోరాటం చేయగా మేము ఆయన తలుచుకునే మేము పోరాటం చేస్తున్నాము ఎందుకంటే ఆయన అనేకమైన పోరాటాలు పోరాటంలోనే కాదు పాటల రూపంలో కూడా తన కళను ప్రదర్శించి జనాన్ని మెరుగులు వ్యక్తి సీఫ్ పడిపోయాయి అని చెప్పేసి గంగవర మండలము ఆయన ఈ మధ్యలో అనారోగ్యం సరిలేక వెనుకున్నాడే కానీ ఉద్యమ నేత మమ్మల్ని అందరినీ కూడా ఒక ఈ స్థాయికి తీసుకొచ్చిన తీసుకొచ్చిన మహా మేధావి మందిని తయారు చేసిన చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు కూడా తయారు చేసినారు అయినా కూడా వాళ్ళు ఉద్యమాల్లోకి రాలేదు కాబట్టి మేము ఆయన ఆశయ సాధి మాత్రము మేము ఈరోజు ఉద్యమం బాట పట్టాము ఉద్యమం బాట పట్టి కొంతమందికి ఉపయోగపడుతున్నాము మేలు ఎక్కడ సమస్యగా అక్కడ మేము ఎంటర్ అయ్యి కొన్ని సమస్యలు పచ్చకారానికి కృషి చేస్తున్నాము ఎన్నడూ ఆయన ఆశయాలు మేము కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఆయన దంపతులకి ఇద్దరికి కూడా మేము ఆయన చేసిన పోరాటాన్ని స్మరించుకొని ఈరోజు వాళ్ళిద్దరికీ కూడా సన్మానం చేయాలని చెప్పేసి జాతీయ మానవ హక్కుల అభివృద్ధి నిర్మూల సంస్థ ద్వారా మేము కృషి చేసినాము దీనికి అన్నిటికీ కారణము మన కేళ్ల పట్ల పాతకేల పట్ల మురళీసార్ గారు ఈరోజు ఆఫీస్కి వచ్చి ఈరోజు మనం సన్మానం చేత సారి అన్నకి ఒక ఉద్యమనియాత్రని చెప్పేసి నేర్పొంటున్న మహానుభావుడు ఆయన ఆశయాలని ఆయన సౌజన్యంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తూ